చూపించి ఆ మార్గంలో నడిచినటువంటి వ్యక్తి వారిని స్మరించుకోవడం ఇక్కడ ఉన్నటువంటి అనేకమైన కొత్త తరం నాయకులకు వారి యొక్క జీవిత చరిత్రను తెలపడం వారిని స్మరించుకోవడం ద్వారా స్ఫూర్తిని తీసుకొని ఒక సంస్థగా మనం తెలంగాణ జాతి మొత్తాన్ని జాగృతం చేసేటటువంటి బాధ్యత భుజాన వేసుకొని పోతాం కాబట్టి నేను తెలియజేస్తా ఉన్నా మరి తమ్ముడు రంజిత్ కుమార్ గారు ముచ్చరు సత్యనారాయణ గారితో కలిసి అక్కడ తనతో పాటు కలిసి చాలా సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తిగా పర్సనల్గా వారికి ఉండేటటువంటి అనుభూతులు పంచుకోవడానికి ఇక్కడికి మరి వారితో మాట్లాడియడం జరిగింది ఎందుకంటే ఎప్పుడైతే ముచ్చర్ల సత్యనారాయణ గారి గురించి నేను బలంగా కరీటం అనేటటువంటి పుస్తకం చదివాను సంవత్సరం నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా నేను సంవత్సరం జయంతికి కూడా వారి యొక్క అంశాలన్నన్నిటిని కూడా గుర్తు చేసుకుంటూ మరి సామాజిక మాధ్యమాల్లో పంచుకోవడం జరిగింది ఒక్కొక్క వ్యక్తి గురించి వారి జీవితం నుండి మనకు స్ఫూర్తి వచ్చినప్పుడు ఖచ్చితంగా వారిని స్మరించుకోవాలి మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఎందుకంటే ఎవరు ఏ పార్టీ అన్నది కాదు తెలంగాణ ఫస్ట్ అనే పాలసీ జాగృతి తీసుకొని వెళ్తుంది తెలంగాణ ప్రాధాన్యతల కోసం తెలంగాణ మంచి కోసం పనిచేసే వారు ఎవరైనా ఎక్కడున్నా ఏ పార్టీలో ఉన్నా వారి గొప్పతనం ఉంటే వారి మంచి ఉంటే ఖచ్చితంగా వారి గురించి మనం మాట్లాడుకుంటాం అందులో ఎటువంటి అనుమానం లేదు ఇవాళ ముచ్చళ్ళ సత్యనారాయణ గారు లాంటి జమకారులు అనేక మంది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా పది సంవత్సరాలుగా విస్మరణకు గురైనటువంటి మాట వాస్తవం అత్యంత బాధాకరం చాలా సందర్భాల్లో రవీంద్ర భారతిలో దగ్గరుండి ఆనాటి కల్చర్ డిపార్ట్మెంట్తో దేశపతి శ్రీనివాస్ గారు నేను కలిసి అనేక మంది తెలంగాణ తేజోమూర్తుల చిత్రపటాలను కూడా పెట్టించడం జరిగింది మందివి అఫీషియల్గా జయంతులు వర్ధంతులు నిర్వహించేటటువంటి ఒక సాంప్రదాయానికి తొవ్వలు వేయడం జరిగింది కా ఇప్పటికి కూడా ఒక ఆడబిడ్డగా ఒక ఉద్యమకారుడిగా నాకుండేటటువంటి బాధ ఏంటంటే ఇంకా కూడా ట్యాంక్ బండ్లో మన తెలంగాణ వాళ్ళ విగ్రహాలు లేవు ఆంధ్ర వాళ్ళ విగ్రహాలు తీసేయమని నేను అంటలేను అవసరం సమయం సందర్భం వచ్చినప్పుడు ఆ పని కూడా వేయచ్చు కానీ మన వాళ్ళ విగ్రహాలు అక్కడ ఉండాలి ముచ్చర్ల సత్యనారాయణ గారి విగ్రహం ఖచ్చితంగా ట్యాంక్ బండ్ మీద ఉండాలి ఇటువంటి వారికి గౌరవం వచ్చినప్పుడే ఇటువంటి వారికి గుర్తింపు వచ్చినప్పుడే రేపు పొద్దున జాగృతి యావరేజ్ ఏజ్ తీసుకుంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ కూడా ఉండదు మా దగ్గర అంతా యంగ్స్టర్సే ఉంటారు ఎక్కువ మరి వీరు ఇంకొక అరవై ఏళ్ళు తెలంగాణ కోసం పనిచేసేటటువంటి వాళ్ళు కాబట్టి మా సంస్థకు ఇటువంటి యువత యువతకు మరి స్ఫూర్తి రావాలంటే ఖచ్చితంగా ట్యాంక్ బండ్ మీద మన తెలంగాణ ఉద్యమకారుల విగ్రహాలు ఉండాలి ముచ్చర్ల సత్యనారాయణ గారి విగ్రహం పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను అట్లానే అమరజ్యోతి ఉంది ఇలా అమరజ్యోతి మొత్తం పడవబడే పడ్డది ఆనాడు బీఆర్ఎస్ హయాంలో అమరజ్యోతిలో అవినీతి మరకలు అంటితే ఆ అవినీతి గురించి చెప్తూ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు మరి అమరజ్యోతి దగ్గరికి వెళ్ళి అర్పించడం కానీ అమరజ్యోతిని గౌరవించడం కానీ చేస్తలేరు రేపు పొద్దున ఖచ్చితంగా జాగృతికి సమయం వస్తుంది జాగృతికి అధికారం వస్తుంది ఆ సందర్భంలో అఫీషియల్గా తెలంగాణ తొలి అమరుడు శ్రీకాంతాచారి యొక్క వర్ధంతిని జయంతిని అమరజ్యోతిలో జరుపుతాం తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో విస్మరణకు గురైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉండేటటువంటి చాలా పెద్ద లైబ్రరీ ఉంది ప్లేస్ ఉంది ఆ కేంద్రాన్నంతా కూడా తెలంగాణ వాదాన్ని ప్రజ్వలింపజేసేటటువంటి ఒక సెంటర్ పాయింట్గా ఒక వార్ రూమ్గా దాన్ని క్రియేట్ చేయడం జరుగుతుంది స్కూల్ పిల్లలుంటే కాలేజ్ పిల్లలుంటే వాళ్ళని ఎక్స్కర్షన్ తీసుకొచ్చి మరి ఇగో ఇది త్యాగం దీనివల్లనే మన రాష్ట్రం వచ్చిందని చెప్పి చిరస్థాయిగా ఆ ఉద్యమకారుల పేర్లు నిలిచిపోయేటట్టుగా కూడా అమరజ్యోతి దగ్గర మనం ప్రయత్నం చేస్తాం ఇవాళ ముచ్చర్ల సత్యనారాయణ గారి జయంతి అంటే వారు ఏ బహుజనుల కోసం అయితే కొట్లాడిండో ఏ సామాజిక తెలంగాణ రావాలని కొట్లాడిండో ఆ తొవ్వలో మనం నడవాల్సిన అవసరం ఉంది ఇవాళ ఒక విషయం మీరు గమనించాలి మనకు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి మొన్ననే లేటెస్ట్గా గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీసీలకు అన్యాయం జరిగింది నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండానే ముందుకు పోయింది ఇవాళ మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి మళ్ళీ మున్సిపల్ ఎన్నికలలో నలభై రెండు శాతం మాట ఎత్తకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది ఆ ముందుకు పోయేటటువంటి సందర్భంలోనే మరి బీసీలు ఎక్కడ తెలుసుకుంటారో మరి సంస్థలు చాలా సంస్థలు వ్యక్తులు ఎక్కడైతే గలమెత్తుతారో అనేటటువంటి ఆలోచన రాగానే ఏం చేస్తారు గుంపు మేస్త్రి గారు గుంటనక్క గారిని ట్యాపింగ్ కేసులో పిలుస్తారు గుంపు మేస్త్రి గుంటనక్క ఇద్దరు కలిసే ఉన్నారు మభ్య పెట్టేటటువంటి ప్రయత్నం ఇది తెలంగాణ సమాజాన్ని రేపు పొద్దున మీరు నోటిఫికేషన్ ఇస్తున్నారు మున్సిపాలిటీస్ కోసం మా బీసీలంతా ఏకమవుతారు ఏమైంది మా ఫార్టీ టూ పర్సెంట్ అడుగుతారని చెప్పి కొత్త డ్రామా మొదలుపెట్టిరు తప్పితే ఇది ప్రజలకు పనికి వచ్చేటటువంటిది కాదు వాళ్ళిద్దరు కూడా కలిసే ఉన్నారు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ అడిగిందో ఒక్కసారి ప్రజలు గుర్తు చేసుకోవాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా ఎట్లా మున్సిపల్ ఎలక్షన్లకు పోతారని బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాలు చేస్తున్నదా ఇవాళ బీసీ బిడ్డలు గమనించాలి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తున్నదా ఇవాళ బీసీ బిడలు గమనించాలి మరి ఖచ్చితంగా నలభై రెండు శాతం ఇవ్వకుండా మున్సిపల్ ఎన్నికలకు వెళ్ళడం అంటే బీసీలను మోసం చేయడమే అని జాగృతి భావిస్తూ ఉన్నది మరి సత్యనారాయణ గారి స్ఫూర్తితోని మేము మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏం తొందరలేదు ఎన్నికలకు ఏం ఇబ్బంది లేదు ఎప్పుడైతే పొలిటికల్ పవర్ అనేటటువంటిది బడుగు బలహీన వర్గాలకు వస్తుందో ఎనభై ఐదు శాతం పైచిలుకున్నారని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి ఆ సమాజానికి వస్తుందో అప్పుడే తెలంగాణ బాగుపడుతుంది కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అని ఇప్పటికీ కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఆలస్యం కాలేదు ఆ దిశగా ఆలోచన చేయాలి ఒకవేళ ఇయ్యకుండా ప్రభుత్వం ముందుకు పోతే మాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు జాగృతిగా మీరు మద్దతు ఇవ్వండి అని ఫుల్ ఫ్లెజ్డ్ పొలిటికల్ పార్టీ కాలేదు ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి లేదు కాకపోతే ఎవరు ఎక్కడ నిలబడ్డా బీసీఎస్సీ ఎస్టీ మైనారిటీ ముఖ్యంగా మా ఆడబిడ్డలు మా యువ మిత్రులు ఎక్కడ నిలబడ్డా వారు మా మద్దతు కోరితే తప్పకుండా జాగృతి తరఫున మద్దతు ఇస్తామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రాష్ట్ర వ్యాప్తంగా అనేక మున్సిపాలిటీస్ నుంచి మాకు ఫోన్స్ వస్తున్నాయి వారందరికీ ఒకటే మాట చెప్తున్నాం జనరల్ సీట్ ఉన్నా సరే వెయ్యండి ఎందుకంటే నేను యువతకి ఇవాళ పిలిపిస్తూ ఉన్నా మహిళలకి ఇవాళ పిలిపిస్తూ ఉన్నా మనం రాజకీయాల్లో ఎమ్మెల్యేలుగా ఎదగాలి ఎంపీలుగా ఎదగాలంటే స్థాయిలో అవకాశం ఉన్న కాడ మొదలు పెట్టండి మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది గెలుపు ఓటమి ఇంపార్టెంట్ కాదు ఎలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది ఎలక్షన్ ఇయరింగ్ ఎట్లా ఉంటుంది ప్రజల దగ్గరికి పోయి ఓటు అడిగేటటువంటి విధానం ఎట్లా ఉంటుంది ఇది మీకు ఒక ట్రైనింగ్ గ్రౌండ్గా ఒక ప్రిపరేటరీ గ్రౌండ్గా పనికొస్తుంది కాబట్టి మున్సిపల్ ఎన్నికలు సంపూర్ణంగా మీరు వాడుకోవాలని చెప్పి తెలంగాణ యువతకు తెలంగాణ మహిళలకు తెలంగాణ బీసీ బిడ్డలకు నేను పిలుపునిస్తూ ఉన్నాను మాకెక్కడ వీలైతే అక్కడ మమ్మల్ని ఎవరు అప్రోచ్ అయితే వాళ్లకు మేము మద్దతు ఇస్తాం అవసరమైన చోట మా కార్యకర్తలు పోతారు నేను పోతాం అందరం పోయి ప్రచారం కూడా చేసి మరి యువమిత్రులను కరప్షన్ లేనటువంటి వాళ్ళను కొత్తగా రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళను తప్పకుండా ఆహ్వానిస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అదే కాకుండా మీ అందరికీ తెలుసు మరి ఇందాక నేను చెప్పినట్టు ఏదైతే బీసీల విషయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి మభ్యపెడతా ఉన్నారో నిన్న మొన్న నవ్వొచ్చింది నాకు కేటీఆర్ గారు పోయి సికింద్రాబాద్ జిల్లా చేయాలని ఉద్యమం చేస్తున్నారు పదేళ్లలో సికింద్రాబాద్ జిల్లా చేయమని అడిగినటువంటి వాళ్ళందరినీ కూడా అణచివేసి జైళ్లల్లో వేసి విస్మరించి ఇవాళ మళ్ళా కొత్తగా పోయి సికింద్రాబాద్ జిల్లా చేయాలని కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు నేను ఒకటే చెప్తా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు జిల్లాలు పునర్వ్యవస్థీకరణ చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు కానీ మనందరికీ తెలుసు జనగణన చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం జిల్లాల పునర్విభజన పైన పాబంది పెట్టింది రెండు వేల ఇరవై ఏడు వరకు అయినా సరే రేవంత్ రెడ్డి గారు నేను పునర్విభజన అని మాట్లాడుతున్నారు అది పట్ల కాదు కానీ జాగృతిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం జిల్లాల పునర్విభజన ఎప్పుడు జరిగినా సికింద్రాబాద్ని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లానే హుజురాబాద్లో వరంగల్ దగ్గర ఒక డిమాండ్ ఉంది పీవీ నరసింహారావు గారు ఒకరే ఒక్కరు మన తెలంగాణ నుంచి ఎదిగి ప్రధానమంత్రిగా పోయినరు వారి పేరు పెట్టాలనే డిమాండ్ ఉంది ఏదో ఒక జిల్లాకు పీవీ నరసింహారావు గారి పేరు పెట్టాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి ఇక్కడ ఇంకొక విషయం బీసీ నాయకులు ముఖ్యంగా బీసీ మేధావులు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నాను మనకు కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న జరిగిన కులగణలో తీరని అన్యాయం చేసింది బీసీల లెక్క తప్పు చేసి చూపింది తక్కువగా చేసి చూపింది మరి ఈ అన్యాయాన్ని సవరించేటటువంటి ఒక సువర్ణ అవకాశం కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి జనగణన ద్వారా మనందరూ కూడా వచ్చింది ఈ అవకాశాన్ని మనం ఖచ్చితంగా వాడుకోవాలి వాడుకోవాలంటే ఏం చేయాలి తెలంగాణ జాగృతి ఒక ముందడుగేస్తున్నది మా ప్రయత్నం నచ్చితే బీసీ మేధావులు నాయకులు ప్రజలు కలిసి రావాలని నేను కోరుతా ఉన్నాను కేంద్ర ప్రభుత్వం రేపు చేపట్టబోయేటటువంటి కులగణంలో ఏదైతే కులాల పట్టిక ఉంటుందో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు ఇంకా ఏంటంటే బీసీల సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది బీసీల ఒక్క కులంలో ఉదాహరణకు పద్మశాలి కులం ఉంటే అందులో చాలా ఉపకులాలు ఉంటాయి కుట్ర ఎక్కడ జరుగుతుందంటే పద్మశాలీల సంఖ్య వేరే చూపిస్తారు పద్మశాలీల ఉపకులాల సంఖ్య వేరే చూపిస్తారు దానివల్ల బీసీల సంఖ్య కులాల సంఖ్య తగ్గేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఒక అధ్యయనం చేపడుతుంది తెలంగాణ జాగృతి త్వరలోనే ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా పెట్టి అందరినీ కూడా మేము పిలుస్తాం ఒక సమగ్రమైనటువంటి నివేదిక తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము ఇస్తాం రేపు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి వచ్చి ఇంటింటికి తిరిగి కులగన్న చేసేటటువంటి సందర్భంలో బీసీల సంఖ్య సరిగ్గా రావాలన్నా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి అనేక ఉపకులాల సంఖ్యలు సరిగ్గా రావాలన్నా ఎస్సీలల్లో ఉన్నటువంటి అనేక ఉపకులాల సంఖ్య సరిగ్గా రావాలన్నా ఎస్టీ ఆదివాసీ తెగలల్లో ముఖ్యంగా ఇప్పటికీ సర్టిఫికెట్ రానటువంటి ఎన్నో తెగలు ఉన్నాయి వాళ్ళ సర్టిఫికెట్లు వాళ్ళ కులాల పేర్లు సరిగ్గా రావాలన్నా బీసీలలో ఉండే సంచార జాతుల యొక్క కులాల సర్టిఫికెట్లు పేర్లు కరెక్ట్గా రావాలన్నా ఇప్పటి నుండే మనం అధ్యయనం చేయాలి వాస్తవానికి ఈ పని రాష్ట్ర ప్రభుత్వం చేయాలి కానీ నాకు గుంపు మేస్త్రి గారి మీద నమ్మకం లేదు మొన్ననే బీసీలను మోసం చేసిండు మొన్ననే మన సంఖ్య తక్కువ చేసి చూపించిండు మొన్ననే మన సంఖ్య తగ్గించాలని చూసిండు కాబట్టి ఈ అధ్యయనం ఒక బాధ్యతాయుతమైనటువంటి సంస్థగా జాగృతి చేపడుతున్నది సమగ్రమైనటువంటి నివేదిక తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వబోతా ఉన్నాం అందరూ బీసీ పెద్దల్ని కూడా కలుస్తాం విద్యావంతుల్ని కలుస్తాం వారిలో ఉండే మేధావ వర్గాన్ని కలుస్తాం ఏ కులంలో ఏ ఉప కులాలు ఉన్నాయో ఆ పట్టికేందో తీసుకుంటాం ఏ ఏ పేర్లతో ఉన్నాయో తీసుకుంటాం దీనికోసం మా వంతుగా ప్రయత్నం చేస్తాం మరి ఇది ఎలా మేము చేస్తున్నామంటే ఇటువంటి పెద్ద మనుషులు ముచ్చర్ల సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు వారి ఏజ్లో వారి సమయంలో పంతొమ్మిది వందల అరవై రెండులో అరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల యాభై రెండులో ముల్కీ దగ్గర నుంచి మొదలు పెడితే దశ తెలంగాణ ఉద్యమం దగ్గర నుంచి మొదలు పెడితే మలిదశ తెలంగాణ ఉద్యమంలో బీఆర్ఎస్ పార్టీతో కలిసి పనిచేసేంత వరకు కూడా జీవిత పర్యంతం కూడా తన తెలంగాణ మంచి కోసం కష్టపడ్డాడు తెలంగాణ బహుజనుల కోసం కష్టపడ్డాడు తెలంగాణ బడుగు వర్గాల కోసం మాట్లాడిండు కాబట్టి వారి స్ఫూర్తిని తీసుకొని ముందుకు వెళ్తాం వారి స్ఫూర్తిని తీసుకొని జాగృతి ప్రయత్నం చేస్తుందనే విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ మరి ఇవాళ వీరితో మొదలుపెట్టినం ఇంకా ఎవరైతే మన తెలంగాణ మూమెంట్లో అన్సంగ్ హీరోస్ ఉంటారో వాళ్ళందరి జీవితాలను కూడా వారి చరిత్రలను కూడా నిక్షిప్తం చేసే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా నేను సెలవు తీసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై జాగృతి కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తాం ముచ్చర్ల సత్యనారాయణ గారి ఆశయాలను కొనసాగిస్తాం ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను జై తెలంగాణ జై జాగృతి థ్యాంక్ యూ నేనేమంటున్నా బోల్డ్ అని విచారణలు చేసింది ప్రభుత్వం రిజల్ట్ ఏమొచ్చింది ఒకటి రెండు మున్సిపల్ ఎన్నికల టైంలోనే ఎందుకు విచారణకు పిలుస్తున్నారు మున్సిపల్ ఎన్నికల టైంలోనే ఎందుకు షో చేస్తున్నారు ఇప్పుడు పబ్లిక్ అటెన్షన్ ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు ఎందుకంటే బీసీలు అడగద్దు నలభై రెండు శాతం మాకు ఎందుకు ఇవ్వాలని అడగద్దు హైదరాబాద్ మహానగరంలో చాలా నగరాలలో ఎంత రిజర్వేషన్ వచ్చింది ముప్పై ఒక్క శాతం వచ్చింది కొన్ని చోట్ల ముప్పై ఆరు వచ్చింది కొన్ని చోట్ల ముప్పై ఏడు వచ్చింది అంటే నలభై రెండు మాత్రం ఎక్కడా కూడా రాలేదు ఆ నలభై రెండు అడగొద్దు అనేటటువంటి ఉద్దేశంతో ఎన్నికలు అనేటటువంటిది మున్సిపల్ కేంద్రాలలో జరుగు జరుగుతున్నాయి కాబట్టి మరి ఫోన్ ట్యాపింగ్ అనే విషయం ఎక్కువ పట్టణ ప్రాంతాల్లో ఈజీగా అర్థమవుతుంది కాబట్టి ఆ అడ్వాంటేజ్ తీసుకోవడానికే ఇలా విచారణకు పిలిచిరు తప్పితే ఆ విచారణ తుదముడుతుందని కానీ ఆ విచారణ వల్ల నాలాంటి బాధితులకు న్యాయం జరుగుతుంది నమ్మకం నాకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద గుంపు మేస్త్రి గారి మీద లేదు నేను నూటికి నూరు శాతం చెప్తున్నా ఇది గుంపు మేస్త్రి గారు గుంటనక్క గారు కలిసి బీసీ ప్రజలను మభ్య పెట్టడానికి ఆడుతున్నటువంటి నాటకం థ్యాంక్ యూ జై తెలంగాణ జాయినింగ్ ప్రోగ్రామ్ ఉన్నట్టుంది పెట్టుకున్నాం ఓకే ప్రెస్ మిత్రులు థ్యాంక్ యూ జై తెలంగాణ వరిషిత్ గారి ఆధ్వర్యం లోపల కుకట్పల్లి నుంచి పెద్ద ఎత్తున వచ్చినటువంటి యువ విద్యార్థి